హాయ్, హలో, నమస్తే friends, welcome back to Sowjanya kitchen. ఈరోజు నేను మీకు కాజు పన్నీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనకి డాబాలో చేసే కాజు పన్నీర్ కర్రీ టేస్ట్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వచ్చేలాగా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు అది ఎలాగో తెలియాలంటే వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఇప్పుడు ముందుగా 400 గ్రాముల పన్నీర్ని తీసుకుని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక గుప్పెడు జీడిపప్పుని వాటర్ పోసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోండి. అలాగే 3 టమాటాలని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే 4 ఉల్లిపాయల్ని, 3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక పేస్ట్ని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. టమాటాలని, జీడిపప్పుని తగినన్ని వాటర్ పోసుకుంటూ మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మీరు కావాలంటే టమాటాలని, ఉల్లిపాయల్ని ఆయిల్లో ఫ్రై చేసి పేస్ట్లో అయినా తీసుకోవచ్చండి, మీ ఇష్టం. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హీట్ చేసుకోండి. మీకు కర్రీ ఇంకా టేస్ట్గా కావాలంటే బటర్ కానీ లేదా మొత్తంగా నెయ్యినైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు పలుకులు వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన జీడిపప్పుల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనం ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోండి. పన్నీర్ని ఎక్కువగా ఫ్రై చేయకండి. పన్నీర్ని కనుక ఎక్కువగా ఫ్రై చేస్తే మనకి లబ్బర్లా ఉంటుందండి. కాబట్టి జస్ట్ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పన్నీర్ మొత్తాన్ని ఒకేసారి వేయకుండా కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎక్కువగా తిప్పినా కూడా పన్నీర్ విరిగిపోతుందండి. కాబట్టి లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. పన్నీర్ని బయట తెచ్చుకునే పని లేకుండా ఫ్రెష్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈసారి వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు మిగిలిన పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకుని చక్కగా ఒక 2 నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే పన్నీర్ మనకి అడుగంటకుండా ఉంటుందండి. ఇలాగే మొత్తం పన్నీర్ని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 యాలకులు, 2 లవంగాలు వేసుకుని ఫ్రై చేసుకోండి. స్పైసెస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఒక 4-5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. అంటే ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక 3-4 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్టు, కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ ఫ్రై చేసిన ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ఫ్రై చేసిన జీలకర్ర పొడి, 1.5 స్పూన్ కారం వేసుకోండి. ఇక్కడ స్పైసెస్ అన్నిటినీ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఒకవేళ మీరు కర్రీని రైస్లో కానీ పలవాలో కానీ చేసుకున్నట్టయితే స్పైసెస్ని కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇలా స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకుని కలుపుకుని ఒక 4 నిమిషాలు, అంటే పచ్చిదనం పోయి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. జాగ్రత్తగా అడుగంటకుండా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకో 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. మీకు గనక అడుగంటిందంటే curry టేస్ట్ మాడిపోతుందండి. కాబట్టి అడుగంటకుండా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కాజు పేస్ట్ కూడా వేసుకుని ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. మీ దగ్గర గనక జీడిపప్పు లేకపోతే ఈ ప్లేస్లోకి మీరు పెరుగైనా తీసుకోవచ్చండి. కాకపోతే తాజాగా ఉన్న పెరుగే తీసుకోండి. ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మన curry గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోండి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నానండి. ఒక గ్లాసు వాటర్ పోసుకుని కలుపుకుని ఒక 4 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఒక 3-4 నిమిషాలు చక్కగా మూత పెట్టేసి ఉడికించుకోండి.
ఇప్పుడు గ్రేవీనెస్ కొంచెం దగ్గర పడిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే మనం ముందుగా ఫ్రై చేసిన పన్నీర్ ముక్కలు, అలాగే జీడిపప్పును వేసుకోండి. ఇప్పుడు కలిపేసుకుని గ్రేవీనెస్ దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలో అంతసేపు ఉడికించుకోండి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చివరగా దించే ముందు, అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. ఇలా దించే ముందు 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ కసూరి మేతిని నలిపి వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కసూరి మేతి లేకపోతే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల పొడైనా వేసుకోవచ్చండి. కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవటమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే dhaba style kaju paneer curry ready. ఇలా రెడీ అయిన కర్రీని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. మీ కర్రీ ఇంకా టేస్ట్గా కావాలంటే కనుక కర్రీని ఒక ప్లేట్లోకి వేసుకున్న తర్వాత పైనుండి కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే మేగడ్ని బాగా బీట్ చేసైనా వేసుకోండి. ఇక్కడ నేను మేగడ్ని బీట్ చేసి వేసుకుంటున్నానండి, ఎందుకంటే అందరి దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉండదు కాబట్టి నేను మేగడ్ని వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసుకోండి. పైన కొంచెం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాజు పన్నీర్ కర్రీ రెడీ అండి. ఈ కర్రీని రైస్, రోటీ, చపాతీ, జీరా రైస్, పలావ్లోకి హ్యాపీగా తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పన్నీర్ కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది, గట్టిగా లేకుండా. మరి ఈ కర్రీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లోకి కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Okay, thank you friends, thank you for watching. Bye.